హలో అండి, నమస్తే. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు మనందరికైతే ఒక గొప్ప పండుగ రోజు అండి. మనందరికీ ఈరోజు అది హ్యాపీ ఫాదర్స్ డే కదా. ఈరోజు అందరికీ, నాన్నలందరికీ పేరు పేరున అందరికీ కూడా హ్యాపీ ఫాదర్స్ డే అండి. ప్రతి ఒక్క రోజు కూడా మనం ఫాదర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటాము. బట్ ఈ యొక్క ఈ యుగము కలియుగంలో ప్రతి ఒక్కరు కూడా చాలా బిజీ స్కెడ్యూల్ కదా. ప్రతిరోజు మనం చిన్నప్పటి నుంచి నాన్నతోనే ఉంటాము. అండ్ ఆడపిల్లలైతే పెళ్లి చేసుకొని అత్తగారింటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా మగపిల్లలైతే జాబ్ రీత్యా వేరే చోటకి వెళ్ళిపోతూ ఉంటారు. సరే, ఇలా ఒక రోజు అనేటువంటిది మనము పురమాయించుకున్నాం అనుకోండి, అప్పుడు మనము ఆ రోజైనా కనీసం నాన్నతో చాలా హ్యాపీగా స్పెండ్ చేద్దాము, నాన్నకు ఒక గిఫ్ట్ కొనిద్దాము, ఈ యొక్క జీవితం మనకు నాన్న ఇచ్చినటువంటిది కదా, ఇలాంటివి ఆలోచించి పెట్టారనమాట. ఇది పాశ్చాత్య దేశాలు సెలబ్రేట్ చేసుకునేటువంటి రోజు. మనము భారతీయులం ప్రతిరోజు అమ్మా నాన్నతో ఉండేటువంటి అదృష్టవంతులం మనము అనేసి ఒకటి ఉంటుందన్నమాట. కానీ ఫ్రెండ్స్ చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి, ఈ రోజులో ప్రతి ఒక్కరు కూడా పాశ్చాత్య దేశాలే కాదు, మనం కూడా మనము అమ్మా నాన్నకి దూరంగా ఉండవలసి వస్తుంది. ఎందుకంటే పిల్లలైతే చదువుల రీత్యా, పెద్దలైతే జాబుల రీత్యా, ఆడపిల్లలైతే అత్తగారింటికి వెళ్ళిపోవడం. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అందుకే ఇలాంటిది ఒక రోజు పెట్టుకుంటే ఈ రోజైనా కనీసం మా నాన్నతో ఫోన్ చేసి ఒక గంట సేపు మాట్లాడరు. డైలీ మాట్లాడాలండి ఫోన్ అనేటువంటిది. అందరికీ ఉండేది 24 అవర్సే. ఎక్కువ రోజులు, ఎక్కువ టైము, ఒకరికి 24 అవర్స్, ఒకరికి 48 అవర్స్ అట్లా ఉండవు. కానీ ఎవరికైతే మనసు ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ప్రతిరోజు ఫోన్ చేసి మాట్లాడతారు, మాట్లాడాలి కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి, ఈ ఫాదర్స్ డే రోజు నాకు చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, మా నాన్నగారు మాతో లేరు. మా నాన్నగారు స్వర్గస్థులై కూడా దాదాపు 18 ఇయర్స్ అవుతుందండి. కానీ మా నాన్నగారిని మేము గుర్తు చేసుకునే రోజు ఉండదన్నమాట. నాన్నగారు ఉన్నన్ని రోజులు కూడా, నాన్నగారు అంటే నా పెళ్ళి అయ్యే వరకు నేను ప్రతిరోజు ప్రతి క్షణం అంటే స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చినాము అంటే ఎస్ ఫ్యామిలీతో ఉన్నంత ఎక్కువగా మేము బయట అసలు ఇంటి పక్కన వాళ్ళ ఇంటికి కూడా ఎక్కువ వెళ్ళి ఆడుకునే వాళ్ళం కాదనమాట. అలాంటి రోజులు మేము అలా ఉన్నామన్నమాట. కానీ అత్తగారింటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా అప్పుడు ఫోన్ కాల్స్ ఇవేమీ లేవు, జస్ట్ లెటర్స్ పంపించడము. ఇంకొకటి నాన్నగారు, నా అదృష్టం ఏంటంటే నాన్నగారు ఉన్నప్పుడే నా పెళ్ళయింది. నా చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు మా నాన్నగారు చేయలేకపోయారు. మా నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మ చేశారనమాట. నా ఫ్రెండ్స్, నాన్నతో నాకున్నటువంటి అనుబంధం గుర్తు చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎస్, ఇంకొకటి, ఈ గొప్ప రోజు నేను చాలా sweet memories and heart memories మీ అందరికీ షేర్ చేయాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నాన్న అనేటువంటి వాళ్ళు మన యొక్క జీవితం, మన జర్నీ, మన లైఫ్ జర్నీ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే అమ్మా నాన్నతోనే స్టార్ట్ అవుతుంది. ఎస్, నాన్న నుంచి వచ్చేటువంటి వీర్యకణం, అమ్మ నుంచి ఉత్పత్తి అయ్యేటువంటి అండంతోని మన యొక్క లైఫ్ జర్నీ స్టార్ట్ అవుతుందండి. ఎస్, ఇద్దరు కూడా ఈక్వల్ ఈక్వల్, ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. కానీ మనకు నాన్న ఈ యొక్క జీవితం మనం ఒక అమ్మ కడుపులో నుంచి బయటపడిన తర్వాత మనకు సెకండ్ పరిచయం అయ్యేటువంటి వ్యక్తి ఎవరంటే నాన్న. ఫస్ట్ మనం అమ్మ కడుపులో నుంచి పుడతాము. అమ్మతోనే మన బాండింగ్ ఎక్కువ ఉంటుంది. ఆకలి వేయడము, అమ్మ పాలు పట్టడము, ఆ తర్వాత మనకి స్పృహ, ఒక కొంచెం జ్ఞానం అనేటువంటిది వచ్చిన తర్వాత అప్పుడు ఇతనే మీ నాన్న అని అమ్మ చెప్తుంది కదా, అప్పుడు సెకండ్ పరిచయం అయ్యేటువంటి వ్యక్తి నాన్న అనమాట. అర్థమైందా? కానీ మనకు మాత్రం అమ్మ నాన్న ఇద్దరూ సమానమే. అర్థమైందా? ఇంకొకటి ఏంటంటే మా నాన్నగారికి నేను మన కుటుంబ సభ్యులందరి సమక్షంలో హ్యాపీ ఫాదర్స్ డే నాన్న అని చెప్తున్నాను. నేను నాన్న విషయంలో ఏదైనా హర్ట్ చేసుంటే నాన్నకి సారీ చెప్తున్నాను. నాన్న నాకు చాలా ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను. నాన్న నాకు చాలా ఏమి ఇచ్చారో ఒక్కసారి గుర్తు చేసుకుందాం ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే లేపేవాళ్ళు ఫ్రెండ్స్. ఎంత పొద్దున అంటే చాలా పొద్దున్న లేపేవాళ్ళు. నాకైతే చాలా కోపం వచ్చేది. ఎన్నిసార్లు తిట్టుకునేదాన్నో నేను నాన్నని. ఎస్ నాన్న, ఏంటి నాన్న ఇది ఎంత పొద్దున్న లేపుతావు అని అనేటువంటి ధైర్యం కూడా లేదు. లేచి చదువుకోండి అని అంటే అసలు అంత పొద్దున్నే లేచి చదువుకోవడం ఇష్టం ఉండేది కాదు. ఎన్ని తిట్టుకునేదాన్నో అసలు. ఛీ, వాళ్ళ నాన్న చూడు, వీళ్ళ నాన్న చూడు, మా నాన్న ఏంటి ఎప్పుడు నన్ను ఏడిపిస్తాడు అనుకునేదాన్ని. కానీ ఫ్రెండ్స్, మా నాన్న పొద్దున్నే లేచి చదివించినందుకు నాకు చెప్తాను కదా, మన వీడియోలో చూస్తూ ఉంటారు చాలామంది, ఎక్కువ చదువుకోలేదు నేను. పెద్ద కూతురు అవ్వడం చేత నన్ను తొందరగా పెళ్లి చేసి అత్తవారింటికి పంపించారు. ఆ తక్కువ చదువులు చదువుకున్నా కూడా ఈ మాత్రం జ్ఞానం ఉంది. ఆ పెళ్లి చేసుకున్న తర్వాత కూడా చదువుకోగలిగాను అంటే అది నాకు నాన్న ఇచ్చినటువంటి, ఆ నాన్న నాకు ఇచ్చినటువంటి ఆ యొక్క సఫర్ ఎందుకు ఇస్తారంటే ఆ కష్టం అనేటువంటిది ఇప్పటి నుంచే అలవాటు చేస్తే కష్టంలో నుంచి ఒక గొప్ప ఆలోచనలు వస్తాయి, మహానుభావులు అవుతారు నా బిడ్డలు అని తండ్రి యొక్క ఆలోచన అనమాట. ఇంకొకటి ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ ఏం చెప్పుకోవాలంటే ఏది తీసుకొచ్చినా నాకు తక్కువ ఇచ్చేవాళ్ళు, నా చెల్లెళ్ళకి ఎక్కువ ఇచ్చేవాళ్ళు. నాకు చాలా బాధ అనిపించేది. అంటే మనం కూడా జస్ట్ ఒక 2 ఇయర్స్ అట్లా తేడా ఉంటుందేమో మన చెల్లెళ్ళకి మనకి. కానీ నాకు తక్కువ ఇస్తారు, వాళ్ళకి ఎక్కువ ఇస్తారు అని చాలా కోపం వచ్చేదన్నమాట. కానీ నాకు దాన్ని బట్టి అప్పటి నుంచి మనము అప్పుడేమో వాళ్ళు పెడతారు కాబట్టి మనకి ఇంకొంచెం ఇస్తే బాగుండు, నేను తినేదాన్ని అనే భావన వచ్చేది. కానీ అమ్మా నాన్న తర్వాత నాకేమనిపించిందంటే చెల్లెళ్ళకి పెట్టడం అంటే మనం తినకపోయినా వాళ్ళకి పెట్టడం మనకు ఒక ఆనందాన్ని ఇస్తుంది అనేటువంటిది అక్కడ అలవాటయిందనమాట. చెప్పాను కదా, ప్రతిరోజు పొద్దున్నే లేచి చదివించడం వల్ల ఏమంటారు, బ్రెయిన్ విశ్రాంతి తీసుకున్న తర్వాత చాలా షార్ప్గా ఉంటుంది. అప్పుడు పొద్దున్నే లేచినటువంటి ఆ ఫ్రెష్ మైండ్తో చదువుకుంటే గుడ్ మార్క్స్ వస్తాయి. నా బిడ్డలు మంచిగా చదువుకోవాలి, ప్రయోజకులు అవ్వాలి అని వాళ్ళ యొక్క ఆలోచన అనమాట. ఓకేనా? ఇంకొకటి, మనము మొన్న ఈ మధ్యలే మాతృ దినోత్సవం, మదర్స్ డే సెలబ్రేట్ చేసుకున్నాం. మదర్స్ డే అనేటువంటిది మనకు ఆ రోజు అమ్మ గురించి మనం మాట్లాడుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి ఇక్కడ నాన్న అనేటువంటి వాళ్ళు, నా అమ్మ చాలా గొప్పది, 9 నెలలు మోస్తుంది, మనకు రక్తమాంసాలు పంచిస్తుంది, మనము ఏ స్వార్థము లేనటువంటి వ్యక్తి అమ్మ మాత్రమే, ఇవన్నీ చెప్పుకున్నా అవి పచ్చి నిజాలు. అర్థమైందా? మరి నాన్న ఎవరు? నాన్నకేంటి, ఎలాంటి పోస్ట్ ఇవ్వాలి మనము? నాన్న, అమ్మ తనకి ఏది అనిపిస్తే అది బయటకు అనేస్తుంది అనమాట. కానీ నాన్న అలా కాదు ఫ్రెండ్స్. నాన్న ఏం చేస్తారంటే మనకు సంబంధించినటువంటి ఏ పెయిన్ అయినా తను ఒక్కడే అనుభవిస్తాడనమాట. తను అవుట్ అవ్వడు, ఏడవడు మన ముందు. తను ఏమనుకుంటున్నాడో మనకి చెప్పడు. అర్థమైందా? అన్నీ నాన్న మన అమ్మ మనల్ని చెయ్యి పట్టుకొని దాటిస్తుంది, చెయ్యి పట్టుకొని నడిపిస్తుంది. నాన్నేమో మన వెనక నించొని మనల్ని ముందుకు నడిపిస్తాడు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇంకా నేను ఈరోజు 2 వీడియోస్ నేను అప్లోడ్ చేయాలి కదా, వీడియో లెంతీగా చేయకుండా నేను షార్ట్ చేసి నాన్నలందరికీ హ్యాపీ ఫాదర్స్ డే అండి. పితృ దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ నాన్నని గౌరవించండి. నాన్న మనకి ఇచ్చేటువంటి స్ట్రగుల్ అది మనం కొంచెం కష్టపెడతారు బాగా మనల్ని నాన్న అనేటువంటి వాడు. ఇప్పుడు చూడండి, బాయ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళని దున్నపోతులాగా ఎదిగావు, ఇంకా సాధాల్సి వస్తుంది, జాబ్ చూసుకోవా అని తిడతారు. అంటే మనల్ని అలా తిట్టకపోతే ఒక ఆలోచన అనేటువంటిది రాదనమాట. అరే మా నాన్న ఎంత కష్టపడితే నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేటువంటి మా నాన్న తిడుతున్నాడు అని ఒక ఆలోచన వస్తుంది. అందుకనే ఫ్రెండ్స్, నాన్న మనకి ఎలాంటి నొప్పినిచ్చినా అది మనం ఎదగడం కోసమే అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. నాన్నలందరికీ కూడా పితృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వీడియోని ముగిస్తున్నాను. Thanks for watching అండి. ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి. మీకు తెలిసినటువంటి ఒక నాన్నకు సంబంధించినటువంటి ఒక కోట్ మీరు కమెంట్ సెషన్లో పెట్టండి. ఓకేనా? Thanks for watching.